హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం దట్టమైన అడవులతో నిండి ఉండే చల్లని ప్రాంతం maredumilli మండలంలో ఉన్నాము అండి. ఈ అడవికి అనాదికాల వారసులు కొండరెడ్లు. వాళ్ళు నివసించే మారుమూల గిరిజన గూడాలను ఈరోజు మనం చూడబోతూ ఉన్నాము. ఆ, ఇక్కడ విలేజ్ అయితే చూడండి, కాలువకు ఆనుకొని ఎంత బాగుంది కదా. ఆకాశానికి వెన్ను, భూదేవికి రొమ్ము చూపి కొండ కోనల్లో కష్టపడే మా గిరిబిడ్డల శ్రమ సౌందర్యాన్ని మన వీడియోల్లో చూసిన ఓ విజయవాడ కుటుంబం అయితే వర్షపు జల్లులకు తడవకుండా కాపాడే రెయిన్ కవర్స్ అక్కడి రైతులకు ఇవ్వండి అని మనకి ఇవ్వడం జరిగింది. మనం పట్టుకెళ్ళి వాటిని వాళ్ళకి ఇద్దాము.
చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంది. చుట్టూత పచ్చని కొండలు, ఆ లోయలో అన్నమాట ఈ మళ్ళలా ఉన్నాయి. ఆ ఊట నీరుతోనే పండుతుంది మోస్ట్లీ. తమ్ముడు, మీ ఊరి పేరు ఏంటి తమ్ముడు?
తాడేపల్లి పంచాయతీ బొడ్డరేవుల గ్రామం అండి.
మండలం?
maredumilli అండి.
maredumilli మండలం. ఈ పొలం మీదేనా?
మాదేనండి.
కాబట్టి ఆ హరితవర్ణపు లోకాన్ని వీక్షిస్తూ పండగల్ని పస్తుల్ని సమదృష్టితో చూసే మా గిరిజన బిడ్డల యొక్క శ్రమ సౌందర్యాన్ని కూడా ఈ వీడియోలో చూద్దాం. మరెందుకు ఆలస్యం, వీడియో అయితే చాలా బాగుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని, ప్రకృతిని ఆస్వాదిస్తూ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా గట్టిగా వస్తుందండి. యాక్చువల్గా అయితే ఇంత గట్టిగా రాదు, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇలా గట్టిగా వస్తూ ఉంటే ఏం చేయాలంటే ఎక్కువ కాకుండా ఇలా కొన్ని కొన్ని మనలు మాత్రమే లాగాలన్నమాట. మెత్తగా వచ్చేస్తూ ఉంటే ఎక్కువ మనలు లా లాగచ్చు. అక్క, తొమ్మిది గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఐదు గంటలకు.
ఐదు గంటల వరకా? మరి మధ్యాహ్నం భోజనాలు గట్టా అయినాయా?
అయిపోయినాయి,
మరి టీలు తాగేశారా?
తాగేసా.
మీకు మన మన మనకేసి టీలు ఉండవా?
మీరు మళ్ళా ఏటో చెప్పరా? అంబాలు అంబాలు తాతమని
అంబలి. ఓహో, సరే సరే, అంబలి బెస్ట్ టీ కంటే.
మరిది
మరి పొద్దున్న తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూలి ఎంతకా
మా సొంత పని.
మీకు? సొంత కాదు, మరి పది మంది కూడా ఒక ఇంటికి కట్టేవాళ్ళు కాదు కదా. ఓహో, ఒకళ్ళ పని అయిన తర్వాత ఇంకొకళ్ళు సాయం చేసుకుంటారు.
ఉమ్మిడి ఉమ్మడి ఉమ్మడి.
ఉమ్మి ఉమ్మిడిలో చేసుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే హోమ్ మేడ్ స్టూల్ అన్నమాట. ఇలా ఉంటుంది మా క్రియేటివిటీ. చూడండి, చక్కగా ఇలాగా చేలల్లో గట్టా కూర్చొని ఆకు తీయడానికి ఇది హోమ్ మేడ్ అన్నమాట. ఇదిగో ఇదైతే మాత్రం మార్కెట్లో కొనుక్కున్నది. ఇది హోమ్ మేడ్ స్టూల్స్. యాక్చువల్గా పూర్వకాలంలో ఇలాంటి స్టూల్స్ ఎక్కువగా వాడేవాళ్ళు. ఇక అంతా ప్లాస్టిక్ మయమైపోతూ ఉంది కదా ఈ మధ్యకాలంలో.
మామూలుగా ఆకు పొడవుగా పెరిగితే ఆకుతోనే చుట్టేస్తారు కదా, అలా ము అలా కట్టేస్తే ముక్కిపోద్దా, అందుకనే తాటు ఈ ఆకులు తెచ్చుకున్నారు మీరు. ఇగో ఆకు కట్టలు అయితే ఇలా వచ్చినాయండి. ఇలా తాడు పొట్ట పెట్టి కడతా ఉన్నారన్నమాట ఆకు కట్టలు అయితే. మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండలేము, సరదాగా వాళ్ళతో ఏదో నాలుగు మాటలు మాట్లాడదామని దిగాను తప్ప ఇక్కడ నేను పని చేసేంత సినిమా లేదు నాకు. ఓకే అండి, ఇవైతే రైన్ కవర్స్ అనమాట, రైన్ కోట్స్. జనరల్గా ఇలాంటి చేను పనులు చేసేవాళ్ళు, ఉడుపులు, తర్వాత ఆకులు తీసేవాళ్ళు, అలాగే పశువుల కాప కాపల కోసం అడవికి వెళ్ళేవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. సో ఆ ఉద్దేశంతోనే ఇవి తీసుకురావటం జరిగింది. అనుకోవచ్చు ఈ ప్లాస్టిక్ని మొత్తం అడవంతా వ్యాపింపజేసేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు, కానీ వీళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది అండి. ఇవి లేకపోవటం వల్ల చాలాసార్లు వర్షాల్లో తడుస్తారు, దానివల్ల జలుబులు, జ్వరాలు, హాస్పిటల్స్కి వెళ్ళాలంటే చాలా దూరం అన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తారు. సో ఇది కాస్త యూస్ఫుల్గా ఉంటుంది. ఇక గొడుగులు అంటారా, ముందు ఒక విలేజ్లో గొడుగులు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయితే ఈ రైన్ కోట్స్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి మీరు చూడండి. ఎక్కడి నుండో ఒక భార్య భర్తలు ఇద్దరు అన్నమాట, చాలా ప్రేమతో పంపించారు డిస్ట్రిబ్యూట్ చేయండి అనేసి.
ఓకేనండి, ఆ గ్రామంలోని అక్క చెల్లెమ్మలతో చాలా సరదాగా గడిపాను. ఆ మరుసటి రోజైతే మరో గ్రామానికి బయలుదేరాను అండి. ఆ, ఉత్తలూరు అనే గిరిజన గ్రామం, ఇది కూడా maredumilli అడవుల్లోనే ఉందన్నమాట. ఈ గ్రామంలో చేసిన రెండు వీడియోల్ని కూడా గతంలో మీరు చాలా ఆదరించారు. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఆ వీడియోస్ చాలా బాగుంటాయి. ఉత్తలూరు విలేజ్ వీడియోలు అన్నమాట. అయితే ఈ ప్రాంతంలో ఉండే కొండపోడ్లు అయితే మాత్రం సూపర్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూడండి మీరే.
ఫ్రెండ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్ అయితే మాత్రం. ఇదంతా మొత్తం జొన్నదొడ్డి అన్నమాట. ఆ కొండ అంచుకి ఈ కొండ అంచుకి జొన్నదొడ్డి వేశారు, ఇంకా చిన్నగానే ఉంది. అక్కడ ఒక చిన్న పాక కట్టారు చూడండి, అది ఎంత బాగుందో. ఇక్కడ చాలామంది అన్నవాళ్ళు అయితే పని చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి దిగాలంటే మనం ఇప్పుడు బురదలో దిగి వెళ్ళాలి.
చూడ్డానికి వచ్చారక్క.
ఓకే ఫ్రెండ్స్, మనం సరైన సమయంలో సరైన కవర్లను తీసుకొచ్చాం అన్నమాట. చిన్న చిన్న తుంపర్లతో వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చేలో సుమారుగా ఎనిమిది మంది పనిచేస్తున్నారన్నమాట. వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ ఈ టైంలో కరెక్ట్ టైంలో రెయిన్ కోట్స్ ఇవ్వబోతా ఉన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. వావ్ చెల్లి, ఇది ఏం చేయనమ్మా?
బుడుమ చేనండి, వరి చేను, వరి వరి
వరి, అదే బుడమలు.
బుడుమలని
చెల్లి, పొలం అంతా కూడా దేంతో దున్నారు చెల్లి?
అరకలతో దించేవాళ్ళు, అరకలతో దించేవాళ్ళు.
అరకలతోనే. చూసారు కదా అండి, మా లోతట్టు గిరిజన ప్రాంతాల్లో ఇంకా సాంప్రదాయమైనటువంటి వ్యవసాయ విధానాలని అవలంబిస్తూ ఉన్నారు. ఆ ఆధునిక పరికరాలని వాడటం, ఉపయోగించడం అనేది మంచిదే. కాకపోతే ఏంటంటే మేము ఇంకా అంత ఆర్థిక స్తోమతకి చేరుకోలేదన్నమాట. ఇలా వర్షం వచ్చేటప్పుడు ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చాను అన్నమాట మీకు.
సరే.
నాన్న, అయితే నేను ఎందుకు వచ్చాను అంటే, మీరు వర్షాకాలంలో పశువులను తోలుకొని అడవుల్లోకి వెళ్తూ ఉంటారు, అలాగే ఇలా చేలల్లో పనులు చేస్తూ ఉంటారు కదా. ఇలాంటప్పుడు వర్షాలు వచ్చేటప్పుడు మీకు తడవకుండా ఉండడానికి ఇవి ఉపయోగపడతాయి, రెయిన్ కోట్స్ అని చెప్పేసి తీసుకొచ్చాను అన్నమాట. తీసుకోండి నాన్న, మీకోసమే తీసుకోండి తమ్ముడు. Thanks తమ్ముడు తీసుకున్నందుకు.
Thanks అండి.
సరే, మీరు ఇప్పుడు చేసుకుంటారా పని?
లేదండి, భోజనంకి వెళ్తాం.
భోజనాలకు వెళ్ళిపోతారా?
భోజనం మళ్ళీ రెస్ట్
సరే,
మధ్యాహ్నం నాలుగు గంటలకి మూడు గంటలకు అలా.
తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం రెండు నాలుగు గంటలు వస్తాం.
మూడు నాలుగు ఆ టైంకి మళ్ళీ వచ్చి కాసేపు చేసుకుంటారు పని.
వస్తాం.
ఓకే. గాబు తీస్తున్నారా బుడమ చేలో?
కలుపు కలుపు మొక్క తీసి.
కలుపు మొక్కలు తీస్తున్నారనమాట, అదే గాబు అంటాం. ఇల్లు అయితే మాత్రం కొండకి ఆనుకుని ఎంత అందంగా ఉందో చూడండి. వనవాసాల గురించి కథల్లో చదువుకుంటూ ఉంటాం కానీ ఇక్కడ రియల్గా నిజంగా వీటిని చూస్తే అలాంటి అనుభూతి కలుగుతుందన్నమాట. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇక్కడైతే ఎవరు కనిపించట్లేదు, మరి ఎటు వెళ్ళిపోయారు అనేది మనకు తెలీదు. మరి ఎటు వెళ్ళారో. ఇక్కడ బయట పొయ్యి పెట్టుకున్నారు. చుట్టూతా చూడండి దట్టంగా ఉంది. ఇదంతా కూడా తవ్వి తవ్వి తీస్తూ ఉంటారన్నమాట ఇలాగా. ఇక్కడ నాకు గోంగూర కనిపిస్తుంది, బెండకాయలు కనిపిస్తున్నాయి, బంతి పూలు, ఆ తర్వాత జొన్న దొడ్డి, అరటి, రకరకాలు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కొండ చీపురు మొక్కలన్నమాట. ఈ maredumilli ప్రాంతంలో ప్రత్యేకంగా కొండ చీపుర్లను పెంచుతూ ఉంటారు. తమ్ముడు, మీరు ఎప్పుడు ఇక్కడే ఇదే పాకలో ఉంటారా, లేకపోతే ఇప్పుడు పంటలు కాబట్టి వచ్చారా?
పంటలు కొని ఇలాగ వచ్చామండి.
పంటల గురించా? ఈ ఈ పాక వేసి ఎంతకాలం అవుతుంది?
పంటల గురించి ఇలాగ వచ్చాము. జస్ట్ మొన్న జూన్ నెలలో వేసామండి.
మొన్నే వేసుకున్నారు.
మొన్న
ఇలా సంవత్సరం సంవత్సరానికి పాకలు వేసుకుంటారా?
అలాగే ఎక్కడ చేంజ్ చేసుకుంటే అక్కడే చేసి వేసుకుంటున్నాను.
ఎక్కడ చేంజ్ చేసుకుంటే అక్కడ వేసుకుంటారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అంటే వర్ అంటే వర్షం వచ్చిన తర్వాత ఇంటికి అర్జెంట్గా వెళ్ళాం కదండి. అది ఇప్పుడు పని చేస్తూ ఉంటాం కదండి.
వెళ్ళలేం కదా,
చేసేటప్పుడు వర్షం హఠాత్తుగా వచ్చింది అనుకోండి, అప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళలేం కదండి.
వచ్చిందనుకో.
అప్పుడు ఇంకా అలాగే మళ్ళీ లోనికి వెళ్ళిపోయి మళ్ళీ వర్షం పోయిన తర్వాత పని చేసుకోవడం కోసం వేసుకుంటామండి.
ఆహా, కాదు, ఈ గడ్డి కాస్తుందా మరి? ఇది వర్షం పడకుండా కాస్తుందా?
కాస్తుందండి, కాస్తుందండి. అది
ఆహా, మరి అరిటాకులు కూడా వేసారు, కొత్తగా ఉంది అరిటాకులు వేయటం.
జస్ట్ అలా కూస్తుంటే అలాగే వేస్తూ ఉంటుంది.
లోపలైతే కురవదు.
కురవదండి.
ఏం పేరు చిన్న చిట్టి తల్లి పేరు?
కీర్తి శ్రావణి.
కీర్తేశ్వరరావుని పల్లాల. స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా చిట్టి తల్లి?
అంగన్వాడీ అన్న.
అంగన్వాడికి వెళ్తున్నావా? ఏమేమి చైన్లు వేసారమ్మా?
ఇక్కడ మా మొక్కజొన్న వేసామండి.
ప్రస్తుతానికి మొక్కజొన్నే కనిపిస్తుంది నాకు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొక్కజొన్నలు అయితే ఈ స్టేజ్లో ఉన్నాయన్నమాట, ఇంకా ఎదగలేదు. ఎన్ని రోజులు అవుతుంది చిన్న ఇది వేసి?
అంటే జూన్ నెలలో వేసామండి.
జూన్లో వేసారు, అంటే వన్ మంత్ అవుతుంది నియర్లీ.
One month
భలే ఉంది, చాలా చిన్నగా ఉంది పాక. ఎంతమంది కట్టారు? మీరు ఒక్కరే కట్టేశారా?
ఒకరే కట్టేసి
ఒక్కరే? <laughs> ఇంత పాక కూడా కట్టుకోలేకపోతా ఉన్నాను నేను. వీడియోస్ కోసం కడదామని చెప్పేసి అనుకున్నాను, అవ్వలేదు అనమాట. ఒకసారి లోపల ఎలా ఉందో చూడొచ్చా తమ్ముడు?
చూడొచ్చు.
చూడొచ్చా? ఒకసారి చూద్దాం. ఏం చేస్తున్నారు లోపల?
భోంచేస్తున్నారు.
భోజనాలా? అబ్బో అబ్బో అబ్బో. హాయ్ చిట్టి తల్లి, అయిపోయినా నీ భోజనం? ఇదిగోండి ఇక్కడ చెల్లి వాళ్ళైతే భోజనాలు చేస్తా ఉన్నారు. ఏం కూరలు చెల్లి?
కొమ్ములన్నయ్య.
అబ్బా, చూడడానికి మాత్రం మంచి కలర్ఫుల్ గా కనిపిస్తా ఉంది. అయిపోయినాయి భోజనాలు?
అయిపోయినాయి అని
కీర్తి తినేసావా నువ్వు?
తినేసాను తినేసాను.
తిన్నావా? తిన్నావా? తిరగలి, గిన్నెలు, ముంతలు నెత్తి పెట్టుకొని వస్తున్నారు చక్కగా. ఆ ఎదర పాక మీదేనమ్మా? భలే ఉందమ్మా. నేను మీ పాక దగ్గర పిలిచాను చెల్లి చాలాసేపు, అదే ఎవ్వరు పలకకపోయేసరికి.
అమ్మా ఏం జరుగుతున్నారు?
సోర్లు.
ఏమంటారు? చూడలే కదా అవి.
రాగులు అంటారు వీటికి.
రా రాగులు అంటారా? మీరు రాగులు అంటారా? చోళ్ళు అంటాను నేను. ఆహా, మేము రాగులు అంటామని చెప్పి మేము అనే భాషలో చెప్తున్నారా మాకు?
రాగులు అంటారు.
అమ్మాయి మీరు పండించుకున్నవేనా?
మేము పండించుకున్నాము సొంతం.
సొంతం పండించుకున్నాయే. అమ్ముతారా? మా అమ్మడానికి ఏమైనా ఉన్నాయా?
లేదు.
ఆహా, ప్రస్తుతానికి ఏమి లేవు. ఇందాక తిరగలు పట్టుకొచ్చారు, ఇప్పుడు ఇవి ఇసరడానికేనా?
వీటికే.
పిండి చేయడానికే.
ఉమ్.
రాత్రిపూట కూడా ఇక్కడే పడుకుంటారమ్మా?
లేదు, ఇంటికి వెళ్ళిపోతాం.
ఇంటికి వెళ్ళిపోతారా? ఆహా.
పగలు ఇక్కడ ఉంటాం.
పగలు ఇక్కడ ఉంటారు. వంట ఎక్కడ చేసుకుంటారు?
ఇంటికడే.
ఇంట్లో చేసుకుంటారా? బాగుంది చూడ్డానికి ఇలాగా. ఉండలేరులే, దోమలు అవి ఉంటాయి కదా, ఈగల. అవును. ఈ మూలకైతే ఇలా చిన్న బడ్డే వేసుకున్నారు ఇక్కడ. తెచ్చుకున్న అన్నాలు గట్ట పైన పెట్టుకుంటారు కచ్చెల్లి. అమ్మ ఏం పేరు అమ్మ మీ పేరు?
రామయ్యమ్మ.
రామయ్యమ్మ. ఈ తిరగలు మీదేనా?
మాది.
కొనుక్కున్నారు కదా మీరు? కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉంటానమ్మా, వాళ్ళు ఇలా అడవిలో దొరికే రాళ్లతో వాళ్ళే తయారు చేసేసుకుంటున్నారు అనమాట. ఇంకా పడట్లేదు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ అయింది పడడం అయితే. అది ఏంటది, చోడు పిండి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గ్రామీణ ప్రాంత వాతావరణము అంటే ఇలా ఉంటుందన్నమాట. గ్రామీణ ప్రాంత వాతావరణం అని కూడా అనకూడదు, మా గిరిజన ప్రాంత వాతావరణం గ్రామీణ ప్రాంత వాతావరణానికి కాస్త భిన్నంగానే ఉంటుంది అని చెప్పాలి. చూడండి, అమ్మ అలా కూర్చొని తిరగల్లో ఆ చోడు చోళ్ళు విసురుతూ ఉంటే చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంది. పాతకాలం అంటే మన పూర్వీకులు ఎలా జీవించేవాళ్ళు, ఆ విధమైన జీవన విధానం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. ఇలాంటి వాటినే కదా మనం చూడాలి అని తహతహలాడుతూ ఉంటాము. తాటి చెట్లకు కట్టే కుండ అన్నమాట. తాటి చెట్లు కాదు, ఏం చెట్టు అది? జీరిక చెట్లకు కట్టే కుండ అన్నమాట ఇది.
జీడికాయ చెట్లు అంటారు.
ఇప్పుడు ప్రస్తుతానికి గెల లేదనుకుంటా దింపేశారన్నమాట కుండ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అమ్మ అయితే మాత్రం ఈ తిరగల్ని తిప్పారు కదా, నాకు కూడా ఒక్కసారి ఈ తిరగల్ని తిప్పాలి అనిపించింది అనమాట. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది కూడా గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా ఇలాంటి పరికరాన్ని అంటే ఇలాంటి తిరగల్ని నేను ఎప్పుడూ తిప్పలేదు. సో ఈసారి ట్రై చేయాలి అనుకుంటున్నాను. అమ్మ దీన్ని సరిగ్గా తిప్పకపోతే నిట్టలు పడిపోతాయి కదా, మరి నేను పాడు చేసేస్తానేమో మీ పిండిని. పర్వాలేదా, తిప్పొచ్చా?
పర్లేదు.
తిప్పనా? అంటే ఫ్రెండ్స్ స్పీడ్గా తిప్పితే ఏంటంటే పిండి కాకుండా ఆ గింజలు గింజలుగా పడిపోతాయి. వాటిని మేము నిట్టలు అని అంటాం అనమాట. అంటే నిట్ట గింజలు పడిపోతాయి కాబట్టి నిట్టలు అంటాం. మోస్ట్లీ నాకు తెలిసి నేను తిప్పేటప్పుడు పడుతూనే ఉండొచ్చు అవి. ఏదో వీళ్ళు మొహమాటానికి లేదు లేదు అంటున్నారు కానీ. ఎలా పడుతుందమ్మా పిండి, పర్వాలేదా?
పర్వాలేదు.
ఏదో గ్రామం ఉంది అంటారు, అది అరకు శ్రీకాకుళం ప్రాంతాల్లో ఏదో గ్రామం ఉంది అని అంటారు. ఆ గ్రామంలో ఆ రోజు మీరు అంబలి తాగాలి అంటే ఆ అంబలికి సంబంధించిన పిండి మనమే సొంతంగా ఇలా విసురుకొని తయారు చేసుకొని తాగాలంట. ఆ పద్ధతి అయితే చాలా బాగుంది కదా, ఎవరు ఏది తినాలనుకుంటే వాళ్ళే పండించుకొని తినటం అనేది మంచి పద్ధతి యాక్చువల్గా. సో అయిపోయినాయి కదా, మళ్ళీ మనం తిప్పాలి అంటే దీంట్లో కాసిన్ని నిట్టలు జాగ్రత్తగా పోసుకోవాలన్నమాట. సరిపోతాయి, అంతకంటే ఎక్కువ పోయకూడదు, బయటకు వచ్చేస్తాయి. ఇది ఇలా బయటపడ్డ గింజల్ని కూడా లోపల వేసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా సేకరించి ఆ పండించి ఈ విధంగా ఆహారంగా మరుచుకున్నారు కాబట్టి మనం ఆ ఫుడ్ని చాలా రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట. నాకు కూడా ఇలాంటి చోళ్ళు చోడి అంబలి తాగాలని ఉంది. అమ్మ చోడంబలి పెట్టలేదా? పెట్టారా లేదా? పెట్టలేదా? అయ్యా, రేపు ఎల్లుండికైతే నేను నా చేతులతో విసిరిన ఆ చూడంబలి రేపు ఎల్లుండి వీళ్ళు తాగుతారన్నమాట. సరే ఫ్రెండ్స్, నేను ఇకైతే ఇవ్వలేను కానీ తిప్పలేను కానీ, ఇదిగో ఇక్కడ చెల్లి వాళ్ళకి అమ్మ వాళ్ళకి, అమ్మ ఇవి రైన్ కోట్స్ అంటారమ్మా. వర్షాలు వచ్చేటప్పుడు మనం ఇలాగా దిగేసేసుకొని మొత్తం ఇటంతా ఇక్కడ వరకు వస్తాయి మోకాళ్ళ వరకు. అంటే మీకు ఇదిగో చూడండి బొమ్మ దగ్గర కనిపిస్తుంది కదా వీళ్ళు ఎలా ఉన్నారు, అలా దిగేసేసుకొని వెళ్ళిపోతే మనకి వర్షం పడినా కూడా మనం తడవకుండా ఉంటాం, మన బట్టలు తడవకుండా. తర్వాత మనం అడవుల్లో ఉంటాం కాబట్టి వర్షం పడేటప్పుడు మనకు దోమలు కూడా కుట్టవు. ఆ రెండు రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇదిగో ఒకటేమో మీకోసము, పట్టుకోండి తీసుకోండి, ఇది మీకే. ఒకటేమో చెల్లి కోసం అన్నమాట. ఇదిగో చెల్లి తీసుకోండి, చెల్లి పని చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నేనైతే మాత్రం నేను అనుకున్న రెయిన్ కోట్స్ అయితే మాత్రం ఈ విధంగా పనిచేసాను అన్నమాట. ఫైనల్గా లాస్ట్ ఫినిషింగ్ అయితే ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి అలాగే మనకి విజయవాడ నుండి వచ్చినటువంటి ఆ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డొనేట్ చేశారు. వాళ్ళ పేర్లు గట్రా చెప్పొద్దు ఎందుకులేండి అనేసి అన్నారు. అంటే that is like గుప్త దానము అన్నమాట.
సో వాళ్ళకి కూడా ఈ ఈ విధంగా ఈ వీడియో ద్వారా రెండు చేతులు జోడించి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి సహాయ సహకారాలు వాళ్ళు మరిన్ని చేయాలని, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని చూస్తున్న మీలాంటి వాళ్ళు కూడా మరిన్ని సహాయాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే చుట్టూ ఉండేటువంటి అందమైన ఎత్తైన పచ్చని కొండలు, వాటి మధ్యలో పొదరిల్లు లాంటి చిన్న చిన్న ఈ హౌజెస్, చుట్టుపక్కల మేము స్వయంగా మా గిరిజనులు పండించుకునేటువంటి పంటలు, ఇవన్నీ కూడా మీకు ఆహ్లాదకరంగా అనిపిస్తే, మీకు మనసుకి నచ్చితే దయచేసి ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching our videos.